ఈరోజు తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ సమావేశం జరుగుతూ ఉంది. మేము అనుకున్నది ఏంటంటే, ఈరోజు వానాకాలం పంటలు చేతికొచ్చాయి. ఇప్పటికే పత్తి కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ అయినాయి. Cotton Corporation of India CCI ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలన్నింటినీ వెంటనే తెరవాలని మేము తెలంగాణ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము కనీస మద్దతు ధర పత్తి క్వింటాలకు 7,521 రూపాయిగా నిర్ణయించింది. కానీ స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం పత్తి క్వింటాలకు 12,000 రూపాయలు ఇవ్వాలి. కానీ వాస్తవానికి సిసిఐ కొనుగోలు కేంద్రాలు తెరవకపోవడం వల్ల కొనుగోలు కేంద్రాల్లో ప్రైవేటు అర్తిదారులు, వ్యాపారులు రైతుల్ని దగా చేసి, మోసం చేసి, దోపిడీ చేసి 6,000 నుంచి 7,000 రూపాయల వరకు మాత్రమే క్వింటాలకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. తేమ పేరుతోటి, అదే రకంగా వివిధ కారణాల పేరుతోటి రైతు పండించిన పత్తిని అమాంతంగా తగ్గించి రేటు కొనుగోలు చేస్తున్న పరిస్థితి కింది స్థాయిలో కనిపిస్తూ ఉంది. అందుకనే మేము అడిగేది ఏంటంటే, ఈరోజు తేమ, అదే రకంగా ఈ నిబంధనలన్నింటినీ పక్కన పెట్టి ఈ సంవత్సరం వర్షాలు భారీగా పడడం వల్ల పత్తి దిగుబడి కూడా తగ్గిపోయింది. అదే రకంగా చీడపీడల వల్ల కూడా దిగుబడి తగ్గిపోయింది. అందుకనే పత్తి క్వింటాలకు 12,000 రూపాయలు ఇచ్చి మద్దతు ధరలతో కొనుగోలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంటు క్వింటాలుకు 475 రూపాయలు బోనస్ ఇస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. ఆ బోనస్ను కూడా కలిపి పత్తి కొనుగోలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. లేకపోతే మేము రైతు సంఘం ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలన్నింటినీ సందర్శించి రైతాంగాన్ని కదిలించి ఆందోళన పోరాటాల్ని తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
చాలండి.